Welcome to AK1TVNEWS.
గోనెగండ్ల లో గత 2 రోజులు నుంచి భారీ వర్షం. వర్షం పడుతున్న దృశ్యం. గోనెగండ్లలో వర్షం, తడిసిన పంట, వేరుశెనగ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో గత 2 రోజులు నుంచి భారీ వర్షం కురుస్తుంది. సోమవారం తెల్లవారుజామున మరియు సాయంత్రం కూడా వర్షం కురిసింది. స్టేట్ బ్యాంకు దగ్గర, బీసీ కాలనీ, గద్వాల వీధి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో, కర్నూలు, ఎమ్మిగనూరు ప్రధాన రహదారులపై వర్షపు నీళ్లు ఆగిపోయాయి. మండల కేంద్రమైన గోనెగండ్లలో సాయంత్రం కురిసిన వర్షంకు చాకలి వీధిలో చాకలి తిరుపల్లి, చాకలి లక్ష్మి, బోయమునెమ్మ వారి కోటాలు ఇండ్లులోకి వర్షపు నీరు వచ్చి చేరింది. ఇండ్లులోకి వచ్చిన నీళ్లును బకెట్తో ఎత్తిపోస్తున్నారు. అలాగే గోనెగండ్ల పట్టణంలో bus stand, Lakshmipeta, BC colony, మెట్టివీధి, బగిలి వీధి, సంత మార్కెట్, ఈ వీధుల్లో నీళ్లు చాకలి వీధి వంకా వచ్చి చేరుతాయి. ఈ వంకాకు మారమ్మ గుడి దగ్గర నుంచి కబేళ దగ్గర వరకు బ్రిడ్జి నిర్మాణం వేశారు. అయితే చాకలి వీధి నుంచి బ్రిడ్జి నిర్మాణం లేదు. వర్షపు నీరు వచ్చి మా ఇండ్లలోకి వస్తాయి. చాకలి వీధి కాలనీ వాసులు చాకలి తిరుపల్లి, బోయమునెమ్మ తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చాకలి వీధి బ్రిడ్జి, సైడ్ వాల్ ఏర్పాటు చేయాలని కోరారు.
పెద్దవానే.
ఇక్కడ తిప్పు.
అప్పుడే ఈరోజు వాన వేసింది అది.
వాన వాన అయిపోయింది, అప్పుడే వేసి.
ఉల్లిగడ్డ చేసి ఏం మిమ్మల్ని సార్ ఇప్పుడు వస్తుంది ఏమో కానీ.
మరి డబ్బా కాడ నువ్వు మన ఊర్లో ఫుల్ పడుతుందని చెప్తావు. ఏ రోజు?
మరి.